హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to WebSkill Telugu. So మీరు ఏమైనా అనుకున్నారా మొబైల్ ప్రైజెస్ని సడన్గా ఎట్లా ఇంక్రీజ్ ఎందుకు అయ్యాయని చెప్పి? సో మనకు రీసెంట్గా వన్ ప్లస్ ఫిఫ్టీన్ కూడా లాంచ్ అయింది. సో మనం ఎక్స్పెక్ట్ చేసింది around sixty to sixty five అనుకున్నాం, కానీ మనకు బేస్ వేరియంటే సెవెంటీ త్రీ థౌసండ్ దాకా వెళ్ళిపోయింది. అదేవిధంగా మనకు టాప్ వేరియంట్ మనకు ఫైవ్ ట్వెల్వ్ జీబీ వేరియంట్ వచ్చి ఆల్మోస్ట్ ఎయిటీ థౌసండ్ దాకా వెళ్ళిపోయింది అనమాట. ఈవెన్ మనకు ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అనేది ఇప్పుడు మనకు మన ఆఫర్లో సిక్స్టీ థౌసండ్ చేంజ్కి అయితే వచ్చేసింది కదా. బట్ ఇంత ప్రైజెస్ పెరగడానికి రీజన్స్ ఏంటనేది మీకు ఎట్లయితే డౌట్ ఉందో నాకు కూడా డౌట్ అయితే వచ్చింది. సో నేను క్లియర్గా అయితే మొత్తము స్టడీ చేశాను అనమాట. సో చాలామంది మన మొబైల్ బ్రాండ్ ఆర్టికల్స్ అవన్నీ చదివాను. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటనేది నాకు ఒక సాటిస్ఫాక్షన్ కంక్లూషన్ అయితే వచ్చింది. సో దాన్ని ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు almost two thousand twenty five అయిపోయింది, ట్వంటీ సిక్స్లో కూడా ఎంటర్ అవుతున్నాము. సో ఇప్పుడైతే మనకు ట్వంటీ సిక్స్లో మనకు ప్రైజెస్ అయితే భారీగా అయితే పెరగబోతున్నాయి. సో ఎందుకంటే మనకు చాలా మందికి డౌట్ ఏంటంటే మనకు యూఎస్లో ట్రంప్ చేసే మన పొలిటికల్ అనౌన్స్మెంట్స్ కావచ్చు, సో టారిఫ్స్ కావచ్చు, ఇవన్నీ మెయిన్ రీజన్ అనుకుంటారు. సో దీనికి మించిన మెయిన్ రీజన్ అయితే ఉందన్నమాట. సో ఈ రేట్లు పెరగడానికి కారణం ఒక ఇన్ఫ్లేషన్ కాదు, అదే మనకు బ్రాండ్ మార్కెటింగ్ కాదు. సో మనకు మెయిన్ రీజన్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏఐ అనమాట. సో మనకు డే బై డే ఏఐ అనేది ఇంక్రీజ్ అయిపోతూ ఉంది కదా. సో మీకు డౌట్ రావచ్చు ఏఐకి మొబైల్ ప్రైజెస్ పెరగడానికి రీజన్ ఏంటనేది. సో మీకు ఇప్పుడు బేసిక్ మిడ్ రేంజ్ ఫోన్ తీసుకున్నా, ఫ్లాగ్షిప్ ఫోన్ తీసుకున్నా దీంట్లో ఏఐ ఇంటిగ్రేషన్ అయితే ఉంటుంది. సో ఈ మొబైల్లో ఏఐని వాడటం వల్ల మీకు ప్రైజెస్ పెరిగాయంటే కాదండి. ఇప్పుడు మొబైల్లో మనకు ఏఐ వాడడం అనేది ఒక మొబైల్కి మనకు ఏ ఇంటిగ్రేషన్ అయిందంటే సేమ్ కాపీ పేస్ట్ అనమాట. అన్ని మొబైల్స్కి అయితే మనకు ఆ ప్రొడక్షన్లో వచ్చిన అన్ని మొబైల్స్కి మీకు అదే ఏఐ అనేది అప్లై అవుతుంది. సో అందులో వీళ్ళు యూజ్ చేసేది మనకు డైరెక్ట్ మొబైల్ స్పెసిఫిక్గా వాళ్ళు ఏమి ఏఐని తీసుకోవట్లేదు. సో ఆల్రెడీ ఉన్న పర్ప్లెక్సిటీ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, అదేవిధంగా జెమినీ కావచ్చు, ఈ ఇంటిగ్రేషన్స్ అయితే మొబైల్లో చేస్తున్నారు కాబట్టి వీళ్ళు స్పెసిఫిక్గా మొబైల్ కంటూ సపరేట్గా ఏఐ సర్వర్స్ని అయితే మెయింటైన్ చేయాల్సిన పని లేదు. బట్ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సో అలాంటప్పుడు అసలు ప్రైజెస్ పెరగడానికి మీరు ఏఐ అంటున్నారు కదా, దీనికి రీజన్ ఏంటని అడగచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు ఒక ఏఐ రన్ అవ్వాలంటే చాట్ జీపీటీ కావచ్చు, జెమినీ కావచ్చు, ఏదైనా రన్ అవ్వాలంటే దీనికి బ్యాక్ ఎండ్లో హ్యూజ్ సర్వర్స్ కావాలన్నమాట. మెయిన్గా హ్యూజ్ డేటా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. సో మనం ఏదైతే మనము క్వరీస్ అడుగుతున్నామో ఏఐని, సో దాన్ని రీజనింగ్ మోడల్స్ని అది జనరేట్ చేసుకోవడానికి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటా కావాలన్నమాట. సో ఈ డేటా ఎక్కడి నుంచి వస్తుంది వీటికి? సో ఈ data is nothing but infrastructure అంటే మనకు నంబర్ ఆఫ్ మనకు ఎస్ఎస్డీస్ కావచ్చు, అదేవిధంగా ఫాస్ట్ స్టోరేజ్, ర్యామ్స్ కావచ్చు, ఇవన్నీ మెయింటైన్ చేయాలి. ఒక సపరేట్ వందల వేల కొద్ది సర్వర్లు అయితే వీళ్ళు ఒక ఏఐ ప్లాట్ఫామ్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అది ఒక ఏరియాలో కాదు. ఇప్పుడు మనం ఏడబ్ల్యూఎస్ తీసుకున్నా కానీ అది ఆల్ ఓవర్ the world మీకు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది వాళ్ళు సెటప్ చేసుకోవాలన్నమాట. సో ఒక దగ్గర ఏమైనా ప్రాబ్లం వచ్చినా దానికి బ్యాకప్ సర్వర్స్ లాగా ఇంకొక దగ్గర వర్క్ అవ్వాలి. సో ఇది చిన్న చితక విషయం కాదు. సో ఎందుకంటే మీకు కొన్ని బిలియన్ డాలర్స్ అయితే దీనికి ఖర్చు అవుతుంది, వేల కోట్లు అయితే ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఖర్చు పెడతారనమాట ఈ ఏఐ వాళ్ళు. సో మనకు అందుకని ఇప్పుడు ఈ పెయిడ్ ప్లాన్స్ ఇవి ఎందుకు పెడతారంటే, సో వచ్చిన ఇన్కమ్ని వాళ్ళు అక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే మనకు ఈ చాట్ జీపీటీ ఇంట్లో పెయిడ్ ప్లాన్స్ అనేది పెడుతున్నారు వీళ్ళు. మీరు ప్రెసెంట్ చూసుకున్నట్లయితే ఏఐ డిమాండ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని సెక్టార్స్ అయితే మనకు ఏఐ అయితే ఎక్కువగా వాడుతున్నారు. సో దీని యొక్క యూసేజ్ మనకు ఆల్మోస్ట్ టెన్ ఎక్స్ అయితే పెరిగిందనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఒక ఏఐ, ఇప్పుడు చాట్ జీపీటీ ఉంది. సో వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయాలంటే వీళ్ళు ఖచ్చితంగా మెమరీస్ని, ఎస్ఎస్డీస్ని, ఫాస్ట్ స్టోరేజ్ ఇవన్నీ మెయింటైన్ చేయాలన్నమాట. సో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరొకరు మ్యానుఫ్యాక్చరింగ్, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళ మీదే వీళ్ళు డిపెండ్ అవుతారు. సో వీళ్ళు ఇప్పుడు సపోజ్ ఒక వంద ప్రొడక్ట్స్ చేసేవాడికి ఇప్పుడు ఏఐ రావడం వల్ల ఏమవుతుందంటే వాడు ఇంకా ఎక్కువ చేయాల్సి వస్తుంది అనమాట. సో వాడు కెపాసిటీని మించి వాడు చేసినా కానీ సరిపోవట్లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఏఐకి ఎవడైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో సేమ్ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచే మొబైల్ వీళ్ళు డివైజెస్ ఎవరైతే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో వాళ్ళు కూడా ఈ చిప్స్ అనేది కొనుక్కుంటారనమాట. సో మనకు ఇప్పుడు ర్యాము, ఎస్ఎస్డి స్టోరేజ్ ఇవన్నీ కామన్ అనమాట. సో ఇప్పుడు మొబైల్ సైజెస్ చిన్నవి అవ్వచ్చు కానీ సో మ్యానుఫ్యాక్చరర్స్ మాత్రం సిమిలర్గా ఉంటారు అనమాట వీళ్ళకి. సో మనకు మెయిన్గా చిప్ మ్యానుఫ్యాక్చర్ చూసుకున్నట్లయితే మనకు సామ్సంగ్, మైక్రాను, ఎస్కే హైనిక్స్, సో ఇట్లాంటివన్నీ మనకు పెద్ద ప్లేయర్స్ అనమాట మనకు ఈ చిప్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకే షార్టేజ్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళు మొబైల్ డివైజెస్కి ఇవ్వాలన్నా, ల్యాప్టాప్స్కి ఇవ్వాలన్నా, అదేవిధంగా ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వీళ్ళు చిప్స్ని మెయింటైన్ చేయాలా, సో ఇవన్నీ పెద్ద షార్టేజ్ అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైతే మనకు డిమాండ్ పెరుగుతుందో ఆటోమేటిక్గా ప్రైస్ అయితే పెరిగిపోద్ది. సో అందుకని మీకు ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే ఈ మెమరీ చిప్స్ మీద అయితే మనకు ప్రైజెస్ అయితే పెరిగి, ఈవెన్ మీకు మెమరీ కార్డ్స్ చూసుకున్న ప్రైజెస్ అయితే పెరుగుంటాయి. సో దీనివల్ల మనకు బడ్జెట్ సెగ్మెంట్ కావచ్చు, ఫ్లాగ్షిప్ రేంజ్ కావచ్చు, మిడ్ రేంజ్ కావచ్చు, ఇట్లా అన్ని మొబైల్స్, not only flagship, అన్ని మొబైల్స్ మీద అయితే ప్రెషర్ పడుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో మీకు టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ లేనిదే ఎవడు మొబైల్ కొండు. So minimum two fifty six G B, five twelve జీబీకి వెళ్తున్నారు కదా. So two fifty six G B memory చిప్ని కొనాలంటే వీళ్ళకి అయ్యే ప్రైస్ కూడా పెరుగుతుంది అనమాట. సో వీళ్ళు మిడ్ రేంజ్ ఫోన్లో two fifty six G B maintain చేయాలంటే సో ఆబ్వియస్గా దాని ప్రైస్ని కూడా వీళ్ళు మొబైల్ ప్రైస్ అయితే పెంచాల్సి వస్తుంది. సో మీకు ఒక డౌట్ రావచ్చు, సో ఇండియా అనేది గ్రో అవుతుంది కదా, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్ని ఇండియాలో ఉన్నాయి. సో మొబైల్ రెడ్మీ కావచ్చు, రియల్మీ కావచ్చు, ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి కదా ఇండియాలో అనుకోవచ్చు. బట్ ఈవెన్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చేసినా కానీ స్పేర్ పార్ట్స్ అన్ని మనకు యూఎస్ ఇట్లాంటి హై కంట్రీస్ నుంచి వస్తాయన్నమాట. సో మనం అక్కడి నుంచే ఇంపోర్ట్ చేసుకుంటాము. ఆ ఇంపోర్ట్ చేసుకున్నట్టు మనం ఇక్కడ అసెంబుల్ చేస్తాం అంతే. కంప్లీట్గా మనకు ఆ మెమరీ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఫుల్లీ ఎస్టాబ్లిష్ అయితే లేదు. సో దానికోసంగా వాళ్ళ టారిఫ్స్ ఏమైనా పెంచినా కానీ సో అన్నిటికైతే మనకు ఈ ప్రైజెస్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మీకు ఈవెన్ డాలర్ రేట్ పెరిగినా కానీ మీకు ఓవరాల్గా ప్రైస్ అయితే పెరిగిపోద్ది అనమాట. సో ఈ మెమరీ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉంటారో ఈ chip manufacturers high bandwidth memories మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చూపిస్తున్నారు. ఎందుకంటే మీకు చాట్ జీపీటీ కావచ్చు, గ్రూక్ కావచ్చు, ఇవన్నీ మనకు హై బ్యాండ్ విత్ మెమరీని తీసుకుంటాయి అనమాట. So high speed memory storage కావాలి. సో వీళ్ళు దీని మీద ఫోకస్ చేసి వాటికి అనుకూలంగా మెమరీ చిప్స్ తయారు చేయడం వల్ల ఈ మొబైల్ చిప్స్ ప్రొడక్షన్ అనేది ఆటోమేటిక్ తగ్గిపోద్ది అనమాట. ఎందుకంటే ఎవడైనా ఎక్కువ ప్రాఫిట్లు వచ్చే దగ్గరే కదా వాడు ప్రొడక్షన్ అనేది ఉంటుంది. సో ఆబ్వియస్గా వీళ్ళు ఈ ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎక్కువ ప్రొడక్టివిటీ ఇవ్వడం వల్ల మనకు ఆబ్వియస్గా మొబైల్ ప్రొడక్టివిటీ అనేది తగ్గిపోద్ది అనమాట. సో మొబైల్కి ఎవరైతే సప్లై చేస్తున్నాడో ఆ సప్లై అనేది తగ్గిపోద్ది. ఇక్కడ చూడండి, దీన్ని ఎవరో కాదు, నేను చాలా ఆర్టికల్స్ చూసాను కదా. సో దీంట్లో మనకు ఫ్రాన్సిస్ వాంగ్ అనే అతను, ఇతను ఏంటంటే head of product marketing Realme global అనమాట. సో ఇతను చెప్పేది కూడా క్లియర్గా ఇక్కడ చూడండి. So cost of storage components like NAND flash, D R D RAM and S S Ds. So auto ఇక్కడ ఏంటంటే మీకు రైజ్ ప్రైస్ అయితే ఖచ్చితంగా పెరిగిందని చెప్తున్నాడు. దానికి రీజన్ కూడా ఇక్కడ చూసినట్లయితే A I revolution has rewritten the rules, creating massive demand and high end memory and fuels data centers and machine learning systems. So క్లియర్గా అతను చెప్పేది ఏంటంటే మనకు ఏఐ రెవల్యూషన్ వల్ల మీకు ఆటోమేటిక్గా ఇక్కడ ప్రైజెస్ అనేది పెరిగాయని సో మనకు marketing head Realme global marketing head దీన్ని కన్ఫర్మ్ చేశారనమాట. సో మనము ఖచ్చితంగా మనకు ఈ ఏఐ వల్ల ఖచ్చితంగా మనకు మొబైల్ ప్రైజెస్ అయితే పెరిగాయి. ఇదైతే ఫస్ట్ పాయింట్ అనమాట. సో చాలా ఫ్యాక్టర్స్ ఉండొచ్చు కానీ మెయిన్ పాయింట్ అయితే మనకు మెయిన్ ఈ Artificial Intelligence వల్లే మనకు మొబైల్ ప్రైజెస్ అయితే ఖచ్చితంగా అయితే పెరిగాయి. సో ఇంకొకటి రియల్మీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము మల్టిపుల్ సప్లయర్స్ దగ్గర నుంచి తీసుకోవడానికి ఎవరైతే మాకు తక్కువ రేట్కి ఇవ్వగలుగుతారో సో మేము డైవర్సిఫికేషన్ చేసుకున్నాము మా సప్లై యూనిట్స్ని. సో మా ఇంపోర్ట్స్ అన్నింటి మేము డైవర్సిఫికేషన్ చేసి మేము వేరే వేరే దగ్గర నుంచి అయితే చిప్స్ని అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అని అయితే వీళ్ళు చెప్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు కాస్ట్ ఎఫెక్టివ్నెస్తో మనకు బడ్జెట్లో అయితే మొబైల్స్ తేడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ వీళ్ళకి కూడా చాలా బర్డన్ అనమాట. సో ఏ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినా ప్రైజెస్ ఇంక్రీస్ అయినప్పుడు వాళ్ళ కాంపోనెంట్స్ ఆటోమేటిక్గా మొబైల్ ప్రైస్ అయితే పెంచాల్సిందే. బట్ మొబైల్ ప్రైజెస్ పెంచినప్పుడు ఏంటంటే మనకు ఆ జనాల్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్తుంది అనమాట. సో మొబైల్స్ వీళ్ళు ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు అని చెప్పి. సో ఇది దీనివల్ల వాళ్ళు మొబైల్ మ్యానుఫ్యాక్చరర్స్కి ఇది మంచి విషయం కాదు. అదేవిధంగా మీకు ఎండ్ యూజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా అయితే మనకు లాస్ వస్తుంది అనమాట. అమౌంట్ ఎక్కువ పెట్టి అయితే మొబైల్ కొనాల్సి వస్తుంది. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు మొబైల్ ప్రైస్ పెరగడానికి అయితే రీజన్ మనకు Artificial Intelligence బూమ్ అవడం వల్లే. సో దానికి మొబైల్కి రావాల్సిన చిప్స్ అన్ని మీకు ఆ Artificial Intelligence ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అయితే వెళ్ళిపోతున్నాయి. So high band with chips అంతా అట్లా వెళ్ళిపోవడం వల్ల మీకు ఆటోమేటిక్గా ఇక్కడైతే షార్టేజ్ అయితే వస్తుంది. సో దీనివల్ల ఓవరాల్గా మ్యానుఫ్యాక్చరింగ్ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద అయితే మనకు ఎఫెక్ట్ అయితే పడుతుంది. సో మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో అయితే రాయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అదేవిధంగా వీడియోని లైక్ చేయండి మరియు ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is Mahesh signing off. Bye bye.